మిల్ మేకర్లని మరుగుతున్న వాటర్లో పది నిమిషాల పాటు ఉంచుకొని వాటర్ తీసేసుకోవాలి. వాటిలో వాటర్ లేకుండా చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వాటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పసుపు వేసుకొని వేగనివ్వాలి. తగినంత కారం వేసుకోవాలి. అలాగే సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వేగనివ్వాలి. పెరుగు వేసుకోవాలి. అలాగే నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర ఆకు కూడా వేసుకోవాలి. ముందుగా సిద్ధం చేసుకున్న మిల్ మేకర్లని ఇందులో వేసుకోవాలి. ఇందులో సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసుకోవాలి.
మిశ్రమం అంతా మిక్స్ అయ్యేటట్టు కలిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన రైస్ పెట్టుకొని అందులో బిర్యానీ ఆకు వేసుకోవాలి. బిర్యానీ పువ్వు, ఆయిల్, ఉప్పు వేసుకొని హాఫ్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన రైస్ని వాటర్ లేకుండా వడకట్టుకోవాలి. ముందుగా సిద్ధం చేసుకున్న మిశ్రమంలో ఈ రైస్ని వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. అలాగే నెయ్యి కూడా వేసుకోవాలి. మూత పెట్టుకొని సన్నని మంట పైన ఇరవై నిమిషాల పాటు దమ్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన మిల్ మేకర్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది.